శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ శార్వరి నామ సంవత్సరంలో అంటే 2020-21లో పంచాంగరీత్యా రాజాధి నవనాయక ఫలితాల రీత్యా జగర్లగ్న కుండలిలో ఉన్నటువంటి గ్రహస్థితుల రీత్యా గ్రహణాల రీత్యా ఎటువంటి పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, భారతదేశంలో కానీ, ప్రపంచవ్యాప్తంగా కానీ జరగబోతున్నాయి అనేటువంటి అంశాల గురించి మనం తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ముఖ్యంగా మనం గతంలో సెప్టెంబర్ 21వ తారీఖు 2019న మన voice of VSM ఛానల్లో 2020 kalagnanam అనేటువంటి వీడియోను ఒకటి చేశాము. దాంట్లో ఉన్న అంశాలని మీరు ఒక్కసారి పరిశీలన చేసేటట్లయితే దాదాపుగా ఈ 2020 సంవత్సరంలో కొన్ని సంఘటనలు జరిగినాయి. మరిన్ని జరగబోయేటువంటి సంఘటనల్ని మీ ముందుకు తీసుకురావటానికి ఈ గ్రహస్థితి రీత్యా ఎటువంటి పరిణామాలు, ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి అంశాలని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. వాటిల్లో మొదటిగా బంగారం ధర పెరుగుతుందని చెప్పాము. గతంలో ఈ మనం చెప్పినటువంటి జోస్యంలో ఏమాత్రం మార్పు లేదు. అలాగే ఈ ధర 45,000, 47,000, ఇంచుమించు 48,000 దాకా కూడా బంగారపు ధర ఈ 2020-21 సంవత్సరంలో పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ తగ్గినా కూడా ఎక్కువగా తగ్గే పరిస్థితులు ఉండవు. కానీ ఒడిదుడుకులైతే ఉండటం ఈ సంవత్సరం అనేటువంటిది సంభవిస్తుంది. కారణం ఏంటంటే జగర్లగ్నంలో కుజుడు, గురుడు, శని మకర రాశిలో సంచరించడం వలన బంగారపు ధర విపరీతమైనటువంటి ఒడిదుడుకులకి లోనవటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మహిళా శక్తి విజృంభిస్తుంది. మహిళా బిల్లులు, అలాగే మహిళలకు అనుకూలంగా అనేక చట్టాలు వస్తాయని గతంలో చెప్పాము. మనం చెప్పిన తర్వాత దిశ చట్టం కూడా ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మహిళా శక్తికే మంచి అవకాశాలు రావటం, అంటే మహిళలకి మంచి అవకాశాలు రావటం, మహిళల అభివృద్ధి బాగా ఉండటం, వాళ్ళ యొక్క ఆ రాజకీయ ప్రాధాన్యత దగ్గర నుంచి అన్ని రంగాల్లో వీళ్ళ ప్రాధాన్యత పెరగటం అనేటువంటిది జరుగుతుంది. ఈ విషయం మరింత ముందుకెళ్ళేటువంటి పరిస్థితే ఉంటుంది కానీ ఏమాత్రం మార్పు లేదు. అంటే మహిళా శక్తి అలాగే మహిళలకు సంబంధించినటువంటి అవకాశాలన్నీ కూడా ఈ సంవత్సరం బాగా పెరుగుతాయి. మహిళలు మంచి అభివృద్ధి పదంలో దూసుకు వెళ్తారు.
అలాగే బ్యాంకుల పరిస్థితి అధ్వానంగా ఉంటుందని తెలియచేశాం. అలాగే ఎస్ బ్యాంక్ కూడా దివాలా తీసి వేరే బ్యాంకులో కలిసిపోయింది. ఈ బ్యాంకులకి కేంద్ర ప్రభుత్వం ప్రకటించేటువంటి ప్యాకేజీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పెద్దవాళ్లకే కానీ పేదవాళ్ళకి ఏమాత్రం ఉపయోగపడవు. ఈ బ్యాంకింగ్ రంగంలో మరొక ముఖ్యమైన మార్పు జరగబోయేది ఏంటంటే, ఈ బ్యాంకింగ్ వ్యవస్థ తనని తాను కాపాడుకోవటానికి ప్రజలకి రకరకాల రుసుములు వసూళ్లు చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే బ్యాంకింగ్ రంగం అనగానే అది సేవారంగం. వాళ్ళు చేసేటువంటి సేవలు మొదట్లో ఏ రకమైన సేవలకి మేము ఎటువంటి పరిస్థితుల్లోనూ డబ్బులు తీసుకోమని చెప్తారు. కానీ ఈ సంవత్సరం చివరికి వచ్చే వేళకి అన్ని సేవలకి దాదాపుగా అన్ని సేవల మీద పన్నులు వేసి రుసుములు వసూలు చేయటం అనేటువంటిది ప్రజలకి గుదిబండగా మారుతుంది. కాంగ్రెస్ పార్టీ మనుగడ చాలా కష్టమని చెప్పాం. ఆ జోస్యంలో ఏమాత్రం మార్పు లేదు. కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి సోనియా గాంధీ గారి జాతకం గడ్డు కాలంలో నడుస్తోంది. ఆరుద్ర నక్షత్రం మిథున రాశి జాతకురాలైనటువంటి సోనియా గాంధీ గారి ఆరోగ్య స్థితి కానీ ఆమె యొక్క అధికార స్థితి కానీ ఏమాత్రం బాగోలేదు. కొద్దిపాటి ఇబ్బందులు గండాలు సూచించబడుతున్నాం అనేటువంటిది ఈ సంవత్సరం కొనసాగేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. అలాగే హైదరాబాద్ విశ్వనగరంగా మార్పు చెందుతుంది. రెండవ రాజధానిగా ప్రకటించినా ప్రకటించకపోయినా హైదరాబాదు రెండవ రాజధాని అయ్యేటువంటి పరిస్థితి. భారతదేశానికి రెండవ రాజధాని ఏది అంటే ముంబై అనో మరొకటనో కాకుండా హైదరాబాద్ అని చెప్పేటువంటి స్థాయిలో హైదరాబాదు అభివృద్ధి చెందటం తప్పకుండా జరుగుతుంది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జాతకంలో కొద్దిపాటి ఇబ్బందులు తలెత్తుతాయని మనం చెప్పిన ఈ 2020 కాలజ్ఞానంలో సూచించడం జరిగింది. ఆ ఇబ్బందులు కోర్టు తీర్పుల రీత్యా రిస్కులు ఉండటం అనేటువంటిది తెలియచేశాం. అవి కొన్ని జరిగినాయి, మరిన్ని ఈ సంవత్సరం జరిగేటువంటి అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. గోచార రీత్యా తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు మాత్రం తప్పనిసరి పరిస్థితుల్లో కోర్టుల రీత్యా కానీ కోర్టు తీర్పుల రీత్యా కానీ అనేక రకాల ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తుంది. ఈ సంవత్సరం తులసి చెట్టుకి ప్రాధాన్యత పెరుగుతుంది. ప్రతి ఇంట్లోనూ కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా తులసి చెట్లు ప్రతి ఇంటిలో ఉంచుకోవడం అనేటువంటిది జరగటం మంచి పరిణామంగా ఈ సంవత్సరం గోచరిస్తోంది. గోసేవ, గో ఆధారిత ఉత్పత్తుల యొక్క విక్రయాలు కూడా బాగా పెరుగుతాయి. గోవు యొక్క ప్రాధాన్యత బాగా పెరిగేటువంటి అవకాశం ఉంది. గోమూత్రంలో ఉన్నటువంటి మెడిసినల్ వాల్యూస్ ఈ సంవత్సరం ఖచ్చితంగా బయటపడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. న్యాయ వ్యవస్థలో వచ్చేటువంటి తీర్పులు ఏవైతే ఉంటాయో అవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మింగుడు పడని విధంగా ఉంటాయి.
భారతదేశానికి ప్రధాన శత్రువు చైనాయే కానీ పాకిస్తాన్ కాదు అని మనం 2020 కాలజ్ఞానంలో తెలియచేశాం. దాంట్లో ఏమాత్రం మార్పు లేదు. పాకిస్తాన్ కయ్యానికి కాలు దువ్వి ఘోరంగా అవమానించబడి ఓడిపోయి ఆ ఆర్థికంగా అప్పుల పాలైపోయి పతనమైపోయేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం తప్పకుండా ఉంది. పాకిస్తాన్తో యుద్ధ వాతావరణం అనేటువంటిది వస్తుంది. వచ్చినప్పటికీ కూడా పాకిస్తాన్ కవింపు చర్యలు, పాకిస్తాన్ యొక్క దుశ్చర్యలకి భారత సైన్యం ధీటుగా జవాబు చెబుతుంది. చైనాతో వచ్చేటువంటి ప్రమాదాలు చాలా ఉంటాయని గతంలో తెలియచేశాం. ఈ సంవత్సరం కూడా చైనాతో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, వాణిజ్యపరమైన ఇబ్బందులు అనేక రకాలు ఈ సంవత్సరం వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పేదవాళ్ళు మరింత పేదవాళ్ళు అవుతారు, ధనవంతులు మరింత ధనవంతులు అవుతారు. ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా భారతదేశం మాత్రం సుభిక్షంగానే ఉంటుంది. ఎవరి స్థాయికి వాళ్ళు కష్టపడి మంచి ఉచ్చ దశకి వెళ్ళడం అనేటువంటిది ఈ సంవత్సరం గోచరిస్తుంది. ఇంత కష్టకాలంలో కూడా భారతదేశం నెంబర్ 1గా నిలబడటం అనేటువంటిది ప్రపంచ దేశాలని ఎంతో ఆశ్చర్యానికి గురి చేసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ కాదు, బీజేపీయే అని గతంలో చెప్పిన జోస్యంలో ఏమాత్రం మార్పు లేదు. కాంగ్రెస్ పార్టీ యొక్క మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రముఖులైనటువంటి లీడర్లు వలసపోతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మరింత వలసలు కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ సంవత్సరం ఉండే పరిస్థితులు గోచరిస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్ సమస్య దాదాపుగా తీరిపోతుంది. ఆ జమ్మూ కాశ్మీర్లో సందర్శకులందరూ పర్యటించడానికి తగినటువంటి ఏర్పాట్లు క్రమక్రమంగా ఈ సంవత్సరం జరగటం మంచి ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రాంతీయ పార్టీలని బీజేపీ దాదాపుగా శూన్యం చేయటానికి ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో చాలా వరకు సక్సెస్ అవటం అనేటువంటిది జరుగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ విజయం సాధిస్తుంది. అలాగే ఈ బీజేపీ పార్టీకి అనూహ్యంగా ఈ మెంబర్షిప్ పెరగటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక అనేక రకాల ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న భారతదేశాన్ని మరింత పన్ను భారం అనేటువంటిది కుంగదీస్తుంది. జిఎస్టీ వంటి పన్నులు మరింత పెంచటం, ఈ ప్రజల మీద భారంగా మారుతుంది. భవిష్యత్తులో జరగబోయేటువంటి ప్రపంచ యుద్ధంలో అమెరికా, రష్యాలు ఏకమై చైనాకి వ్యతిరేకంగా యుద్ధాన్ని ప్రకటిస్తాయి. దానికి నాంది ప్రస్తావన ఈ సంవత్సరమే జరిగేటువంటి పరిస్థితులు తప్పకుండా ఉంటాయి. అలాగే అమరావతి రాజధానిగా ఉండదు అని మనం గతంలో చెప్పినటువంటి జ్యోతిష్యంలో ఏమాత్రం మార్పు లేదు. రాజధాని మార్పు అనేటువంటిది నిర్ద్వంద్వంగా జరిగి తీరేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ CAA చట్టం ఏదైతే ఉందో, అంటే ఈ అక్రమ వలసదారులని కట్టడి చేసేటువంటి చట్టం భారతీయ జనతా పార్టీ ఏదైతే తీసుకొచ్చినటువంటి చట్టం ఉందో ఆ చట్టం మరింత పదునెక్కుతుంది. కోర్టు తీర్పులు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఈ చట్టం అమలు అనేటువంటిది ఖచ్చితంగా జరిగేటువంటి పరిస్థితి ఉంది. నల్లధనం వెలికి తీయటం అనేటువంటిది, నల్ల కుబేరుల్ని పట్టుకోవడం అనేటువంటిది సాధ్యపడదు. వాళ్ళని కట్టడి చేస్తారు అంతవరకే. కానీ ఆ పట్టుకున్నటువంటి ఆ నల్లధనాన్ని, అలాగే ఆ పట్టుకున్నటువంటి లెక్కలు ఏవైతే ఉంటాయో తిరిగి రాబట్టడం అనేటువంటిది దాదాపుగా జరగదు. అంటే నల్ల కుబేరులు అక్రమంగా వ్యాపారాలు చేసినటువంటి విజయ్ మాల్యా లాంటి వాళ్ళందరూ కూడా చట్టాలకి తొందరగా దొరికిపోతారు. కానీ వాళ్ళ నుంచి రికవరీ అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది దాదాపుగా జరగదని స్పష్టంగా చెప్పడం జరుగుతోంది. ఈ గ్రహస్థితుల్ని పరిశీలించిన మీదట ఈ సంవత్సరంలో ప్రకృతి బీభత్సాలు జరుగుతాయి. డిసెంబర్ 25వ తారీఖున షష్టగ్రహ కూటమి సూర్యగ్రహణం నాడు ఏర్పడినప్పుడే మనం చెప్పినటువంటి వీడియోలో గమనించినట్లయితే ప్రకృతి ప్రళయాలు, ప్రకృతి బీభత్సాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా జరిగే అవకాశాలుంటాయి. ఆల్రెడీ ఒక బీభత్సం అయితే ప్రస్తుతం నడుస్తోంది. ఇది ఒకటే కాదు, మరిన్ని సునామీలు, ఈ కొద్దిపాటి ప్రకృతి విలయాలు, భూకంపాలు వచ్చేటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో తప్పకుండా జరుగుతుంది. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ POK ఏదైతే ఉంటుందో అది పూర్తిగా భారతదేశానిదే అనేటువంటి అంశం దాదాపుగా ఈ సంవత్సరం ఖరారవుతుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా అంగీకరించేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. ఈ సంవత్సర గ్రహస్థితులను బట్టి పరిశీలించినట్లయితే భారతదేశంలో కానీ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కానీ మానసిక ఒత్తిడి పెరిగిపోతుంది, మానసిక రోగులు పెరుగుతారు. ఈ మానసిక ఒత్తిడి ఎంత తీవ్రంగా పెరుగుతుందంటే సైకాలజిస్టులకి ఖాళీ లేనటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇన్ని రకాల సమస్యల మధ్య కూడా ఈ భారతదేశం అనేటువంటిది ఆర్థికంగా కానీ అలాగే ఏ రకమైన రంగంలో అయినా సరే ముందంజలో ఉండటం, ఆ శత్రు దేశాల యొక్క తాకిడిని తిప్పికొట్టడం, అలాగే భారతదేశ ప్రజలు, ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలకి తగ్గట్టుగా మంచి అభివృద్ధిని సాధించడం అనేటువంటిది చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇందులో ఆశ్చర్యపడటానికి ఏముంది అనేటువంటి విషయాన్ని ఆలోచించినట్లయితే ఇన్ని సమస్యల మధ్య భారతదేశం కానీ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు కానీ గెలవటం అనేటువంటిది దాదాపుగా అసాధ్యమని అందరూ అనుకుంటారు. ఈ సమస్యలు విదేశస్తులకు గనక వచ్చేటట్లయితే వాళ్ళు చేతులెత్తేసే పరిస్థితి ఉంటుంది. కానీ మన భారతదేశం అత్యంత అభివృద్ధి చెందటం ఇన్ని కష్టాల మధ్యలో చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి అంశంగా ప్రపంచ దేశాల మధ్య నిలబడుతుంది. బ్యాంకుల యొక్క ప్రైవేటీకరణ అనేటువంటిది జరుగుతుందని చెప్పాం. అలాగే ఈ బ్యాంకుల యొక్క ప్రైవేటీకరణలో భాగంగా అనేక బ్యాంకుల్ని విలీనం చేస్తారు. ఈ జోస్యంలో ఏమాత్రం మార్పు లేదు. ఈ స్టాక్ మార్కెట్స్ అన్నీ కూడా తీవ్రమైన ఒడిదుడుకులకు గురైనప్పటికీ కూడా మంచి ఊపందుకుంటాయి, పెట్టుబడులు కూడా పెరుగుతాయి. భారీ స్థాయిలో పెట్టుబడులు పెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా అధికంగా లాభాలు వస్తాయి. కొద్దిపాటి పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళకి నష్టాలు వస్తాయి. దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళకి స్టాక్ మార్కెట్లో మంచి లాభాలు పోగు చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే దాదాపుగా భారతదేశ ఉభయ తెలుగు రాష్ట్రాల పరిస్థితుల రీత్యా కానీ ప్రపంచ పరిస్థితుల రీత్యా కానీ ఈ గ్రహస్థితులను కనుక పరిశీలించినట్లయితే భారతదేశం ప్రపంచ దేశాల్లో నెంబర్ 1గా కొనసాగేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.